హాయ్ ఫ్రెండ్స్, ఇది మా తల్లిగారు ఊరండి. ముప్పై సంవత్సరాల కింద మా తండ్రి బతుకుదేరు కోసం వేరే ఊరు వెళ్ళారండి. మళ్ళీ ఇప్పుడు ముప్పై సంవత్సరాల తర్వాత ఈ పాత ఇంటి అడుగున కూలిపోయిన ప్లేస్లో మా తమ్ముడు గృహప్రవేశం చేశాడండి. మా పాత ఇల్లు ఇలా ఉండే అండి. ఇలా ఉన్న ఇల్లును తీసేసి కొత్తగా కట్టుకున్నాడు మా తమ్ముడు. మా తమ్ముడు పిల్లలు ఊరు చూపిద్దామని నన్ను తీసుకెళ్తున్నారు. చిన్నప్పటి జ్ఞాపకాలు ఎంత చక్కగా ఉంటాయో మీకు కూడా తెలుసు కదా అండి. ఇదిగో మా తమ్ముడు పిల్లలు, మా చెల్లె పిల్లలు, వీళ్ళందరూ కలిసి చూడండి, పొలం పక్కనే మా తమ్ముడు వాళ్ళ ఇల్లు ఉంది. మనం ఎంత సిటీలో ఉన్నా పల్లెటూరుకి వస్తే వాతావరణమే వేరు కదా అండి. చూడండి, మిమ్మల్ని తీసుకెళ్తున్నాం. చూపియండి నాకు పొలం దగ్గరని చూడండి ఎంత బాగున్నాయి. పల్లెటూరు వాతావరణమే వేరు. ఇక మా తమ్ముడు పిల్లలు పొలం చూపిస్తామని తీసుకెళ్తున్నారు చూడండి. ఇదన్నీ చిన్నప్పుడు మేము నడిచిన ప్రదేశం. కాకపోతే మేము ఉన్న ఇల్లంతా కూలిపోయింది, కొత్తగా కట్టుకున్నాడు. ఉన్న ఊరికి వస్తే ఎంత సంతోషమో కదా ఫ్రెండ్స్. చూడండి పొలం, వావ్ వావ్ ఎంత బాగుంది గ్రీనరీ. వావ్ చూడండి ఎంత లక్ కావాలి పొలాల దగ్గర ఇల్లు ఉండడం, చాలా లక్ అండి. చూడండి మా తమ్ముడు వాళ్ళ హౌస్ జూమ్ చేసి చూపిస్తున్నా ఇంత దగ్గర. నాకైతే చాలా నచ్చింది. ఇంటి పక్క వాళ్ళండి, తమ్ముడు వాళ్ళ ఇంటి పక్కన ఎదురుగా వాళ్ళు. ఇక్కడ మామిడి చెట్టు ఉంది, బీర పూలు వస్తున్నాయి చూడండి. సాయంత్రం మేము వస్తాయి కదా ఇవి. వావ్ ఎంత బాగుందో చూడండి. వీళ్ళు చూపిస్తున్నారు నాకు ఊరు మొత్తం. ఓ లచ్చక్క బాగున్నావా?
బాగున్నా.
నువ్వు ఎన్ని రోజులైనా అట్లనే ఉంటున్నావేంది యంగుగా? మేము ముసలోళ్ళం అయిపోతున్నాం.
అరే ఇట్లా ఉంటా.
ఆ ఎంత మంచిగా ఉన్నావు. నేను చిన్నప్పుడు ఐదో తరగతి చదువుకున్నప్పుడు,
అమ్మో నీ వాంఛన నీ వాంఛన ఐదు బిడ్డో, నేను కట్టినే ఉంటాను బిడ్డ వాంఛన.
మేము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఎన్ని రోజులు చూడక మంచిగా ఉన్నావు.
ఏం చేయాలి మరి? నేను అటు ఇటు చూస్తాను వరా వాడే అదే వచ్చిన తెలుసు.
తమ్ముడు ఇంటికి వచ్చి అయితే ఈ పొలం నా తీసుకుందామని వీడియో తీసుకుందామని వచ్చిన.
ఎంతమంది ఎంతమంది కొడుకులు బిడ్డలు ఎప్పుడు
నాకా ఇద్దరు బిడ్డలకు కొడుకు అలాగైపోతాను.
అయితే మంచిగా మీ నోటి మంచిగా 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 నాడు
కానీ మంచిగా ఉండాలి. మేము చిన్నప్పుడు చదువుకున్నాము. ఈ అమ్మ ఆయా మా స్కూల్లో
ఏం చేసుకుంటా?
ఫిఫ్త్ క్లాస్లో ఉన్న వరకు ఈ అమ్మ ఆయా. అండి ఇక్కడ ఎంత చక్కగా ఉన్నాయి గులాబీ పూలు. హాయ్ ఫ్రెండ్స్, ఇది వేప చెట్టు అంటే తెలిసిందే కదా. చిన్నప్పుడైతే మస్తు వేపకాయలు తినేవాళ్ళం మేము, ఇప్పుడు కూడా తింటున్నా. పొలాలలో పొలాలలో పోతున్నాం, కమాన్ రండి.
చెట్టు అందరికి తెలిసిందే కదా. చూడండి నిమ్మకాయలు ఎన్ని ఉన్నాయో. ఇది మా అమ్మ వాళ్ళదైతే కాదు, అన్ని వాళ్ళ పక్కింటి వాళ్ళది. పప్పి అంట వీళ్ళకి రోజు వస్తాడట వీళ్ళ ఇంటికి. అమ్మో షేకండ్ ఇస్తుందా?
Second second pop second second second
అవో షేకండ్ ఇస్తుంది, వీళ్ళ ఇంటికి రోజు వస్తుందంట ఇది.
second
Shake hand shake hand
second second
thank you.
Video తీసినావా?
అమ్మో సునీత వచ్చినాక వస్తా. సునీత ఉంటుందా?
సునీత రేపు మాకు వస్తుందిరా, చిన్న ఆయన తీసుకొని వస్తాను.
ఉన్నాం ఇస్తాను, వచ్చినాక రాదు.
మంచిగున్నారా విద్య?
మీ కొడుకానే ఇప్పుడు
అన్నయ్య కొడుకేనా?
ఉంది సేమ్ చిన్నప్పటి నుంచి.
చెప్పాను ఇప్పుడు.
ఇక్కడనే ఉంటారు అక్క మీరు?
ఉంటారు అమ్మ.
బాగున్నారా? మస్తు రోజులే అవుతుంది. తమ్ముడు ఇక్కడ ఇల్లు కట్టుట్లా ఇక్కడ కట్టుడండి మళ్ళీ ఇరవై ఏళ్ళకు. ఇలా ఇంటి ముందు లైన్ మొత్తం తిరిగేసరికి చీకటైందండి. చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ అందరినీ కలిసి లాస్ట్కి ఇంటికి వచ్చామండి.
ఇటు చూడు. లడ్డు లడ్డు లడ్డు
ఇంటి ముందు వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ పిల్లలండి వీళ్ళు.
లడ్డు పప్పి పప్పి పప్పి
టిన్స్ అండి, ఆడపిల్లలు చాలా చక్కగా ఉన్నారు. నా వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లడ్డు.